హౌస్లో వ్యూహరచన, కేసీఆర్ తో హరీష్ రావు భేటీ, అసెంబ్లీలో కాళేశ్వరం నివేదిక నేపథ్యంలో సమావేశం ఎలా ఎదుర్కోవాలనే విషయంపై గులాబీ బాస్ దిశానిర్దేశం. ఇది మీ అందరికీ తెలిసిందే. కృష్ణార్జునులు ఎవరు? ఇటు ktr, హరీష్ రావు. పూర్తి స్థాయిలో కేసీఆర్ సారథ్యంలోనే వీళ్ళిద్దరు పనిచేస్తారు, కవిత కూడా. సో ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంది అంటే, కాళేశ్వరానికి సంబంధించి ఎట్లనైనా ఇరుకున పెట్టేందుకు మెంటల్గా, ఫిజికల్గా, ప్రచారంతోనే అనేక రకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలను మనం చూస్తాం. సో అదే స్థాయిలో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పాలవుతున్న దృశ్యాలను చూస్తున్నాం. ఫామ్ హౌస్లో పూర్తి స్థాయిలో కేసీఆర్తో మంతనాలు చేస్తున్నాడు హరీష్ రావు. ఎందుకంటే రెండు సార్లు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కాళేశ్వరం క్లారిటీ వివరించింది. ఈసారి అసెంబ్లీలో పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సమయం కావాలి, ఇవ్వాలి అంటూ బీఆర్ఎస్ నేతలు స్పీకర్ని అడిగారు. దాంతో పాటుగా ఘోష్ కమిషన్ పూర్తి నివేదిక కావాలి అంటూ హరీష్ రావు అడిగాడు. సో ఈ రోజు నుండి ఏంది అంటే పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలుసుగా, దేత్తడి పోచమ్మ గుడి అవుతుంది. ఇక మీరు జింతాత్తా జితా జితా జింతాత్తా తా అంటారు కదా, అట్లా అయిపోతుంది. ఇలా అసెంబ్లీ సమావేశాలలో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వానికి జింతాత్తా జితా తితా అయిపోతుంది. ఇక మీరు చూడుర్రి. ఎందుకంటే ఓ పక్కన హరీష్ రావు, ఇంకో పక్కన కేసీఆర్, ఇంకో పక్కన ktr, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో జగదీష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నీటి మీద పూర్తి స్థాయిలో అవగాహన. అటు మండలికి పోతే కవిత, ఇక మామూలుగా ఉండదు ఆట. చూడుర్రి మీరు, ఘోరమైన ఆట ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా చూసిన విషయం, మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా చూస్తున్నాం. ఏంటి అంటే ఈ కన్ని